ఆయన పేరు చెబితే అభివృద్ధి గుర్తుకొస్తుంది, ఆయన కురిపించిన ఆప్యాయత గుర్తుకొస్తుంది. కోనసీమ ప్రాంత ప్రజల కోసం ఆయన పడ్డ తపన మన కళ్ల ముందు కదలాడుతూనే ఉంటుంది. జాతీయ స్రవంతిలో ఈరోజు కోనసీమ కొనసాగుతుందంటే అది ఆయన కృషి ఫలితమే. ఆయన మరెవరో కాదు, గంటి మోహనచంద్ర బాలయోగి. దళిత రైతు కుటుంబంలో జన్మించిన బాలయోగి ఏకంగా లోక్సభ స్పీకర్గా పనిచేశారు. amalapuram ఎంపీగా, ముమ్మిడివరం ఎమ్మెల్యేగా పనిచేసిన ఆయనకు ముగ్గురు సంతానం. అందులో ఒకరే ఎంజి హరీష్ మాథూర్. బాలయోగి మరణించి 2 దశాబ్దాలు దాటిన తండ్రి అడుగు జాడల్లో నడుస్తూ ప్రజలకు తన వంతు సేవ చేస్తున్నారు బాలయోగి తనయుడు హరీష్ మాథూర్. గంటి హరీష్ మాథూర్ 22 మార్చ్ 1991లో జన్మించారు. తండ్రి దివంగత నేత మాజీ లోక్సభ స్పీకర్ gmc balayogi, తల్లి మాజీ ఎంపీ విజయకుమారి. స్కూలింగ్ మొత్తం హైదరాబాద్లోని భారతీయ విద్యాభవన్లో జరిగింది. ఇంటర్మీడియట్ను విశాఖపట్నంలో 2008లో పూర్తి చేశారు. 2011లో గీతం యూనివర్సిటీలో బ్యాచులర్ ఆఫ్ బిజినెస్ మేనేజ్మెంట్ పూర్తి చేశారు. ఆ తర్వాత సాఫ్ట్వేర్ రంగంలో హైదరాబాద్, బెంగళూరు, యుఎస్లో కూడా పనిచేశారు. చిన్నప్పటి నుంచి హరీష్కు తన తండ్రి అడుగుజాడల్లో నడవటం అలవాటు. బాలయోగి ప్రజలకు ఎలా సేవ చేశారో అదేవిధంగా తన వంతుగా ప్రజలకు సేవ చేయాలని భావించారు. దీంతో తనదైన శైలిలో సేవలందించాలన్న ఉద్దేశంతో 2016లో tdp ప్రధాన కార్యాలయంలో IT అడ్మినిస్ట్రేటర్గా పనిచేశారు. ఆ తర్వాత 2019 లోక్సభ ఎన్నికల సమయంలో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. బాలయోగి మరణించి 2 దశాబ్దాలు పూర్తవుతున్న కోనసీమ ప్రజలు ఇప్పటికీ ఆ ప్రాంతంపై బాలయోగి ముద్రను గుర్తుంచుకుంటున్నారు. అలాగే హరీష్ మాథుర్ అక్కడ ప్రజలకు చేరువై ఆదరాభిమానాలు పొందుతున్నారు. అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే tdpలో మొదటి నుంచి బాలయోగిపై అభిమానం ఎక్కువ. ఆయన మరణించిన తర్వాత కూడా tdp ఆయన్ను ప్రతిసారి గుర్తు చేసుకుంటూనే ఉంటుంది. అందుకే ఆయన కుమారుడైన హరీష్కు అదే ప్రాధాన్యతను తెలుగుదేశం కల్పించింది. 2019లో తెలుగుదేశం పార్టీ నుంచి amalapuram ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి వైసీపీ వేవ్లో ఓడిపోయారు హరీష్. అయితే 2019 ఎన్నికల అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రమైన amalapuramలోనే ఉంటూ అక్కడి ప్రజల మంచి చెడ్డలు తెలుసుకుంటూ వారి కోసం నిలబడ్డాడు హరీష్. కోవిడ్ సమయంలో అనేక మందికి వైద్య, ఆహార సదుపాయాలు సమకూర్చారు. తన తండ్రి gmc balayogi నిరంతర కృషి, పట్టుదలతో సాధించిన కోనసీమ రైల్వే పనులు ఆయన మరణానంతరం చతికిల పట్టడంతో ఆయన కలను సాకారం చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ప్రజలకు రైలు సౌకర్యం అందుబాటులోకి తేవడం కోసం నిరంతరం పోరాడుతూ ఢిల్లీ పెద్దలను కలుస్తూ నిధులు సమీకరించడంలో నిరంతరం కృషి చేశారు. gmc balayogi గురుకుల పాఠశాలలో బడుగు బలహీన విద్యార్థులకు జరుగుతున్న అన్యాయంపై ఎంతగానో పోరాటం చేశారు. తన తండ్రి బాలయోగి జయంతిని పురస్కరించుకుని అన్న క్యాంటీన్ ప్రారంభించి 534 రోజులు 5 రూపాయలకే పేదవాడి కడుపు నింపారు. మెరుగైన వైద్యం పేదవాడికి అందని ద్రాక్షలాగా మారిన ఈ రోజుల్లో అనేక మెడికల్ క్యాంపులు నిర్వహించి అనేక మంది పేదలకు వైద్య సేవలందించారు. ఈ 5 ఏళ్లలో సాయమని వచ్చిన వారందరికీ మెరుగైన వైద్య, విద్య, ధన సహాయం చేశారు హరీష్. కుటుంబం స్థిరపడింది విశాఖపట్నంలో అయినా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోను తాను 2019లో పోటీ చేసిన నాటి నుంచి ఇప్పటికీ అక్కడే ఉంటూ వారి కుటుంబం మీద ఇంత ప్రేమాభిమానాలు చూపిస్తున్న ప్రజలకు అండగా ఉంటున్నారు. తెలుగుదేశం పార్టీ చేపట్టిన ప్రతి కార్యక్రమాన్ని తన భుజం మీద వేసుకుని దాన్ని విజయవంతం చేయడం కోసం ప్రణాళికలు వేస్తూ పార్టీ విజయం కోసం అనుక్షణం కష్టపడ్డారు హరీష్. వైసీపీ ప్రభుత్వంపై పోరాటం చేస్తున్న కార్యకర్తలను, నాయకులను కాపాడుకుంటూ వారికి నేనున్నానంటూ భరోసానిస్తున్నారు హరీష్. అయితే మరోసారి tdp అధినేత చంద్రబాబు నాయుడు హరీష్ మాథుర్కు అవకాశం కల్పిస్తున్నారు. 2024లోనూ amalapuram ఎంపీ అభ్యర్థిగా ఆయనకే టికెట్ ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. ఎన్నికల్లో తనను గెలిపిస్తే పార్లమెంటు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని Ganti Harish Mathur ప్రజలకు హామీ ఇస్తున్నారు. తన తండ్రి లోక్సభ మాజీ స్పీకర్ గంటి మోహనచంద్ర బాలయోగి తనకు స్ఫూర్తని, తన తండ్రి కష్టం ప్రజలకు సేవ చేయాలనే ఆయన కలల్ని తాను నెరవేర్చేందుకు కృషి చేస్తున్నానని చెప్తున్నారు. కోనసీమ వాసుల కల అయిన కోటిపల్లి నర్సాపూర్ రైలు మార్గాన్ని పూర్తి చేసేందుకు మొదటి ప్రాధాన్యత ఇస్తానంటున్నారు. వేల కోట్ల వ్యయం, ఆక్వా ఉత్పత్తుల్ని దేశం మొత్తానికి మార్కెట్ చేయటానికి సహాయపడే రైల్వే లైన్ పూర్తయిన తర్వాత ఈ ప్రాంతం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని హామీ ఇస్తున్నారు. కోనసీమ ప్రాంతంలో చమురు, గ్యాస్ అన్వేషిస్తున్న అనేక చమురు కంపెనీలు వాళ్ల కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద నిధులు వెచ్చిస్తాయని, ఆ నిధులు కూడా అభివృద్ధి పనులకు ఉపయోగపడతాయని, వాటితో పాటుగా తాగునీటి సౌకర్యంతో పాటు నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు రోడ్డు కనెక్టివిటీని కూడా అభివృద్ధి చేస్తామని ఆయన కోనసీమ వాసులకు హామీ ఇస్తున్నారు. స్థానిక అభ్యర్థిగా ఏ సమయంలోనైనా ప్రజలకు అందుబాటులో ఉంటూ తన బాధ్యతను నిర్వహిస్తున్నారు హరీష్ మాథుర్. ఇక హరీష్ మాథుర్ ప్రధాన అజెండా ఏంటంటే కోనసీమకు తన తండ్రి gmc balayogi గారి మరణానంతరం ఆగిపోయిన రైల్వే లైన్ పూర్తి చేసి తన జిల్లా వాసులకు కానుగ్గా ఇవ్వాలని భావిస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మెరుగైన ఆసుపత్రులు మరియు విద్యా సంస్థలు, అలాగే పరిశ్రమలు అభివృద్ధి చేయాలని భావిస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న ప్రతి యువతకి మెరుగైన చదువు, తద్వారా ఉపాధి కలిగేలా ప్రణాళికలు వేస్తున్నారు. కోనసీమ జిల్లాలో ప్రతి గ్రామంలో కనీసం ఒక కుటీర పరిశ్రమనైనా ఉండేలాగా చర్యలు తీసుకోవాలని, తద్వారా ఈ జిల్లాను స్వీయ స్థిరమైన ప్రాంతంగా చేయాలని ఆయన ఆశిస్తున్నారు. అంతరించిపోతున్న చేతి వృత్తులకు ప్రోత్సాహం కలిగించి తద్వారా వాటికి దేశ మరియు అంతర్జాతీయ మార్కెట్లో వికేంద్రీకరణకు దారులు కల్పించడం, అన్ని రకాల వ్యవసాయ విధానాలలో అత్యాధునిక సాంకేతికతను చేర్చి ఉత్పత్తిని పెంపొందించే మార్గాల వైపు అడుగులు వేయటాన్ని హరీష్ ఎజెండాగా పెట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో amalapuram లోక్సభ స్థానానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. 2019లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆయా పార్టీల మధ్య హోరాహోరీ పోరు జరిగింది. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి చింతా అనురాధ 2019 సార్వత్రిక ఎన్నికల్లో 39,966 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. మొత్తంగా 4,85,313 ఓట్లు సాధించారు. చింతా అనురాధపై పోటీ చేసి ఓడిపోయిన Ganti Harish Mathur 4,45,347 ఓట్లు సాధించగలిగారు. amalapuram నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లోనే కీలకమైన నియోజకవర్గంగా ఉంది. 2019లో జరిగిన ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో 83.90% మేర పోలింగ్ జరిగింది. ప్రస్తుతం 2024 ఎన్నికల్లో మరింత హోరాహోరీగా పోరు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈసారి ఎలాగైనా tdp ఇక్కడ గెలుపొందాలని, చంద్రబాబు ప్రభుత్వం వస్తే ప్రజలకు ఎలాంటి మేలు జరుగుతుందో అనే అంశాలను హరీష్ ప్రజలకు వివరిస్తున్నారు. tdp గెలిపే లక్ష్యంగా ప్రచారం చేస్తూ ముందుకు సాగుతున్నారు.